హాయ్, హలో, నమస్తే. ఈరోజు టమాటా మెంతికూర చేసుకుందాం. ఫస్ట్ కావాల్సినవి అన్నీ చూపించేశాను, అవన్నీ మంచిగా చాప్ చేసి పెట్టేసుకోండి. మెంతికూర ఎక్కడిదో కాదండి బాబు, మన బాల్కనీలో పెంచిన మెంతికూరనే యూస్ చేస్తున్నాను. ఫస్ట్ కోకోనట్ ఆయిల్ యూస్ చేస్తున్నాను నేనైతే. మోస్ట్లీ ఈ మధ్య వంటలన్నిటికీ నేను కోకోనట్ ఆయిలే యూస్ చేస్తున్నాను. దాంట్లోకి రెగ్యులర్గా మనం చేసుకునేటట్లుగా చేస్తున్నాము, ఏమంత డిఫరెంట్ లేదు కానీ కొన్ని వేరే టైప్లో చేస్తున్నాను, దానివల్ల చాలా బాగా వచ్చింది. ఫస్ట్ మనం ఏంటంటే ఉన్న పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత దాంట్లోకి ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ వేసేసుకొని దాంట్లోకి ఇప్పుడు మనము పసుపు అండ్ పసుపు ఒక్కటే వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం అంతా. కొంచెం హై ఫ్లేమ్లో ఉంచుకున్న it's okay, దాన్ని మరీ ఏం తక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఇది ఇట్లా మంచిగా వేగటానికి జస్ట్ లిడ్ పెట్టేసి మళ్ళీ తీసేయచ్చు ఒక ఫైవ్ మినిట్స్ ఆగి. అది మంచిగా మనకి వేగి ఉంటాయి కదా. అండ్ ఈ టైంలో మనము మన టొమాటో ముక్కలు వేసేసుకోవచ్చు దీంట్లోకి. టొమాటో ముక్కలన్నీ అట్లా వేసేసిన తర్వాత, అండ్ మీకు ఇంకో విషయం చెప్పలేదు కదా, నాకు రీసెంట్గా వాల్మార్ట్కి వెళ్ళినప్పుడు టొమాటోస్ ఎంత చీప్గా దొరికాయంటే I think one L B twenty డాలర్స్కో ఏమో దొరికాయి. నేనైతే ఎన్ని ఎల్బీస్ తీసుకున్నాను, I think eight eight sixteen L Bs ఏమో తీసుకున్నాను. ఎందుకు అంటే ప్రజెంట్ ఇంట్లో అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి టొమాటోస్ మాకు చాలా పడుతున్నాయి, ఇంకా సర్లే అని తీసుకున్నాను. అండ్ టొమాటోస్ వేసిన తర్వాత దాని మీద ఉప్పు వేసుకోవాలి మనము. ఉప్పు వేసుకొని దాన్ని ఏం మిక్స్ చేయాల్సిన అవసరం లేదంట, జస్ట్ లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనకి టొమాటోలు వేగాయి అన్న టైంలో ఇంకా మనం మొత్తం మిక్స్ చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ టొమాటోస్ నాకెందుకో ఇండియాది ఇక్కడిది కంపేర్ చే కంపేర్ చేస్తే నాకు ఎందుకో ఇక్కడ టొమాటోస్ చాలా తొందరగా ఉడికిపోతాయి అని అనిపించింది. అండ్ ఇప్పుడు ఫైనల్ పార్ట్ ఏంటంటే మనం మెంతుకూర మెంతుకూర వేసేసి చాలా లేతగా ఉందండి మెంతుకూర అయితే. మరి నేను అందుకే కాడలతో సహా వేసాను, ఏం చేదు లేదు అసలు. ఇట్లా వేసిన తర్వాత ఇప్పుడు ఏంటంటే చాలామంది కలిపేస్తూ ఉంటారు కదా, కలపకూడదంట. ఎందుకంటే మనం కలిపినప్పుడు ఈ కింద ఏదైతే టొమాటో ఉందో అదే పులుపు ఉంటుంది కదా, ఆ పులుపు దీనికి పట్టేసి మంచిగా ఉడకదంట. ఇప్పుడు నాదంటే లేతది కాబట్టి ఎట్లున్నా ఉడుకుతుంది, కాకపోతే ఇప్పుడు కొంచెం మందం ఆకులు అయితే ఉడకవంట. అందుకోసం అనేసి జస్ట్ ఇట్లా సాల్ట్ పైన చల్లి మనం జస్ట్ నార్మల్గా లిడ్ పెట్టేసుకోవచ్చు. అండ్ దీంట్లోకి మనకు కావాల్సిన కారం, ఉప్పు అవి వేసేసుకోవాలి, ఓకేనా.
కారం మీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా, ఎందుకంటే టమాటా కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకు అంత పులుపు అనిపించదు మోస్ట్లీ టొమాటో అనేది, అందుకోసం అనేసి. అండ్ మనం దాన్ని ఏమి కదిలించకుండా జస్ట్ లిడ్ పెట్టేసుకోండి. ఒక్క టూ మినిట్స్ తర్వాత పైన ఆకు మొత్తం అసలు ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంకా తర్వాత ఏంటంటే దాన్ని మనం కలిపేసుకోవటమే. ఆల్రెడీ మనకు ఆకు కూడా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు టొమాటోస్ ఆకు మంచిగా మిక్స్ అవ్వటానికి ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకుంటాం మనము. ఇట్లా మంచిగా మిక్స్ చేసేసుకుంటే ఆల్మోస్ట్ మనకు ఆ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది మంచిగా అయినట్టు. అట్లా లిడ్ పెట్టేసుకొని కొంచెం మనకి అది ఏగిపోయింది అన్న తర్వాత ఆ లిడ్ తీసేసుకోవాలి. చూడండి మొత్తం బబుల్స్ వచ్చేసి టొమాటోస్ కూడా మంచిగా వేగిపోయాయి. అసలు ఎక్కడ ఇంకా డౌట్ లేదు మనకి అది వేగు వేగుతాయా వేగవా అనేసి, మంచిగా వేగిపోయినాయి. అండ్ ఈ టైంలో మనం ఒకసారి మళ్ళీ ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ లాగా మొత్తం అంతా కలిపేసుకోవాలి కూరని. మీరు కావాలనుకుంటే ఈ టైంలోనే టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే అట్లా ఉప్పు కారాలు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం మోస్ట్లీ టమాటాల్లో ఎప్పుడన్నా ఏ అడ్జస్ట్ చేయవచ్చు, it's okay. నాకు నాకైతే ఎందుకో ఉప్పు బాగా తగ్గింది అనిపించింది, అందుకోసం నేను ఒక టూ స్పూన్స్ వేసాను. ఎందుకంటే టమాటాలు చాలా పులుపు ఉన్నవి ఇవి, అందుకోసం నేను టమాటాస్ కూడా ఎక్కువ వేసాను కదా, అందుకోసమని నేను ఇంకొక టూ స్పూన్స్ యాడ్ చేశాను. అండ్ దీంట్లోకి నేను గరం మసాలా వేసినాను. గరం మసాలా నేనైతే ఇంట్లో కొట్టుకున్నదే, ఓ సారీ ఇది నేను ఇంట్లో కొట్టుకున్నది కాదు, అమ్మ పంపించింది నాకు, ఇంట్లో కొట్టుకున్నది వేరే దగ్గర ఉన్నట్టుంది. అండ్ గరం మసాలా కూడా వేసుకొని, మరీ ఎక్కువ మసాలా మసాలా వేసుకున్నా కానీ బాగోదు. టేస్ట్ చూశాను, జబర్దస్త్ ఉంది అసలు అయితే, ఎంత మంచి టేస్ట్ వచ్చిందంటే కూర అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో కమెంట్.